6 వరకు ఎలాంటి ప్రమాదం లేదని NGRI senior scientist doctor Shekhar అన్నారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో భూ ప్రకంపనలు సహజంగానే వస్తుంటాయని, నేటి భూకంప ప్రభావంతో మళ్లీ ప్రకంపనలు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు సైంటిస్ట్. తమ అంచనా ప్రకారం భూ ప్రకంపనల తీవ్రత 6కు మించకపోవచ్చని తెలిపారు. తీవ్రత 6 వరకు ఉంటే భూ ప్రకంపనలతో భయాందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు సైంటిస్ట్. 1969లో భద్రాచలంలో అత్యధికంగా 5.7 తీవ్రత నమోదైందన్నారు senior scientist doctor Shekhar. Telugu రాష్ట్రాల్లో భూ ప్రకంపనలపై NGRI
అంటే మామూలు బిల్డింగ్స్ అయితే పడిపోయే ప్రమాదం లేదు. ఆల్రెడీ ఏదైనా క్రాక్స్ వచ్చి వీక్ ఉన్న బిల్డింగ్స్ ఏమన్నా ఉంటే వాటికి డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే, అంటే ఇది స్టార్ట్ అయింది ఎక్కడ సార్? ములుగు ప్రాంతంలో స్టార్ట్ అయిందని చెప్తున్నారు. ములుగు ప్రాంతం నుంచి ఆ రివర్ బ్రిడ్జ్ దిశగా ఎటువైపు ఈ యొక్క భూకంపం తీవ్రత అనేది ఎక్కువగా కనిపించింది?
నెమ్మది నెమ్మదిగా వస్తూ చివరికి తగ్గిపోతుంటాయి అన్నమాట. సో అది మనకి నెక్స్ట్ ఫ్యూ వీక్స్, కొన్ని కొన్ని వారాలు, కొన్ని నెలల వరకు అయితే చిన్న చిన్న మ్యాగ్నిట్యూడ్ ఇంకా వస్తుంటాయి. సో దానికి పెద్ద ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఏమన్నా బిల్డింగ్ పడిపోయే లాంటి బిల్డింగ్స్ ఉంటే అందులో ఉండకపోవడం మంచిది.
ఎవరైతే పాత బిల్డింగ్స్ ఉంటాయో లేకపోతే కన్స్ట్రక్షన్ లేదంటే పగుళ్ళు ఉన్నటువంటి బిల్డింగ్స్ ఉంటాయో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తూ ఉన్నారు.
Like, share, subscribe.